రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రెండవసారి పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద అంతర్గాం మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. రామగుండం నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మీద ప్రతిపక్ష పార్టీల నాయకులు చేస్తున్నటువంటి సోషల్ మీడియా తప్పుడు ప్రచారాన్ని వారు తీవ్రంగా ఖండించారు. నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్న ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తున్న ప్రతిపక్ష నాయకులను వారి తీరును తీవ్రంగా ఖండిస్తూ మీ టార్గెట్ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అయితే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ టార్గెట్ మాత్రం రామగుండం నియోజకవర్గ అభివృద్ధి మాత్రమే అని అన్నారు.
జిల్లా అధ్యక్షులుగా నియమించినందుకు అంతర్గాం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ పగ్గాలు చేపట్టి కార్యకర్తకు అండగా ఉండి రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసిన చరిత్ర గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారిని తెలియజేసుకుంటూ రామగుండం నియోజకవర్గమే అభివృద్ధి ప్రదంగా నడుచుకుంటూ ముందుకు సాగుతున్న గౌరవ ఎమ్మెల్యే గారికి మరింత అభివృద్ధి జరగ జరిగే విధంగా ఆ దేవుడు సహకరించాలని, అదేవిధంగా వారికి మరోసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
గౌరవ శాసనసభ్యులు రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి రెండోసారి పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించినటువంటి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా నూతన అధ్యక్షులు నియమన గౌరవ శాసనసభ్యుడికి కాంగ్రెస్ పార్టీ అంతర్గాం శాఖ తరఫున వారికి ప్రతా ప్రత్యేకంగా శుభాభివందన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారు అధికారం లేనప్పటి నుండి నిరంతరం కాంగ్రెస్ పార్టీ శ్రేయస్ కోసం కాంగ్రెస్ పార్టీని వారు ఇంతకుముందు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కూడా కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇస్తూ పార్టీ ప్రతిష్టకు కృషి చేస్తూ ఉన్న నియోజకవర్గంలో ఎక్కడ లేని రీతిగా అభివృద్ధి చేస్తూ ప్రజల హృదయాన్ని గెలిచి కార్యకర్తల హృదయాన్ని గెలిచినటువంటి మహానేతుడు మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అని.
రెండవసారి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నియామకమైనటువంటి గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారికి మరోసారి అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈరోజు రెండవసారి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి రాజ్ ఠాకూర్ అన్న గారికి అంతర్గాం మండల కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, నాయకుల పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చాలామంది వక్తలు మాట్లాడారు. వాస్తవానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ శేష జీవితం దాదాపుగా వాళ్ళ జీవితంలో సగానికి ఎక్కువ భాగం రాజకీయాలలో పలు నాయకత్వం దగ్గర పనిచేసినటువంటి వాళ్ళే. గతంలో ఇరవై మూడు సంవత్సరాలుగా ఒక వ్యక్తిగా వ్యక్తి దగ్గర పనిచేసిన మేము చూసిన అభివృద్ధి, రాజ్ ఠాకూర్ అన్న చేస్తున్నటువంటి అభివృద్ధి, ఈ రెండిట్లో తప్పకుండా ప్రజలకు తేడా కనబడుతుంది. గతంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి రమేష్ నగర్ చౌరస్తాకు ఒక బీటీ రోడ్ వేసి మేము అభివృద్ధి చేసినామని సంకలు గుద్దుకున్నటువంటి సందర్భంలో మేము కూడా అక్కడే ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, ఈరోజు రామగుండం అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రాంత ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి రాజ్ ఠాకూర్ అన్న మీద వివిధ పార్టీల నాయకులు ఆ డ్రైన్ల వద్ద నిలబడి, ఆ తర్వాత శ్మశాన వాటికల వద్ద నిలబడి, పెంటకుప్పల వద్ద నిలబడి వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకమైన సోషల్ మీడియా పోస్టులను ఈరోజు అంతర్గాం మండల పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ, అభివృద్ధిని మీరు చూడలేక ఈ అభివృద్ధి ఇట్లనే జరుగుతూ పోతూ ఉంటే భవిష్యత్తులో ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి నాయకులకు రాజకీయ భవిష్యత్తు లేదనే ఒక దుర్బుద్ధితోనే అనేకమైన విషయాల మీద రాజ్ ఠాకూర్ గారి మీద అభండాలు వేస్తూ ఆయనను అపని అపనిందల పాలు చేస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అంతర్గాం మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ, ఐదు సంవత్సరాల కాలానికి గాను ఈ ప్రాంతంలో రికార్డు స్థాయిలో ఓట్లేసి గెలిపించినటువంటి రాజ్ ఠాకూర్ అన్న చేస్తున్న అభివృద్ధిని ఆయనకి ఇచ్చిన పీరియడ్ వరకు ఆగి అని తను చేసింది ఏమిటి, గతంలో ఉన్న నాయకులు చేసింది ఏమిటి అనేది బేరీ చేసుకున్న తర్వాతనే ప్రజలు మళ్ళా ప్రజాక్షేత్రంలో రాజ్ ఠాకూర్ అన్నను రాజ్ ఠాకూర్ అన్నను గెలుపు వైపు తీసుకెళ్తారని తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో కొంతమంది రాజకీయ అవసరాల కోసం మాట్లాడుతున్నటువంటి మాటలను రాబోయే కాలంలో ఎప్పటికప్పుడు ఖండిస్తూ వారికి గుణపాఠం చెప్పే విధంగా అంతర్గాం మండల కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పనిచేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అంతర్గాం మండల కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.